హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం 0MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే 0MERUMANNA, మార్గం చూపి నడిపించే 0MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, 0MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. 0MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. ప్రియులారా, రండి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఆయన మాటలు గొప్పవి, ఆశ్చర్యకరమైనవి, ఆదరించేవి, మహిమ కలిగినవి. ప్రియులారా, మరి మనము చూస్తూ ఉంటే దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 34వ వచనము ఈ రీతిగా ఉంది. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు ఉన్నవి. Daniel 4:34. His dominion is an everlasting dominion and his kingdom is from generations to generation. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ మాటలు మనం చూద్దాం ప్రియులరా. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు ఉన్నదని చెప్పి దానియేలు గ్రంథాన్ని మనం చూసినట్లయితే ప్రతి పుటలోనూ ప్రియులరా ఆయన యొక్క గొప్ప అధికారం మనకి కనబడతా ఉంది, ఆయన మహాశక్తి కనబడతా ఉంది, ఆయన ప్రభావము మహాత్యము మనకి కనబడతా ఉందండి. ఆయన ఆధిపత్యమట చిరకాలము ఉండునని మనం చూస్తున్నాం. ఇదే దానియేలు గ్రంథంలో ప్రియులారా 4వ అధ్యాయం 3వ వచనంలో ఆయన ఆధిపత్యం తరతరములు నిలుచుచున్నది, ఈ వచనంలో చిరకాలము నిలుచుచున్నది అని చూస్తూ ఉన్నాము. అంతేకాదు 6వ అధ్యాయం 26వ వచనంలో ఆయన ఆధిపత్యం తుదమట్టుకు ఉండును అన్నమాట మనం చూస్తున్నాము. 7వ అధ్యాయం 14వ వచనంలో ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యము ఆయనకు ఇయ్యబడెను అన్నమాట మనం చూస్తున్నాం. అంటే ప్రియులారా, సమస్త అధికారము ఆధిపత్యము ఎవరిదంటే యేసయ్యదేనండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రభువుదేండి, రక్షకుడైన ప్రభువుదేనండి. ఈ లోకంలో ఏ అధికారం మనకి కలగాలన్నా ఆయన యొక్క అధికారం చేతనే మనకి ఆ అధికారం అనుగ్రహించబడుతుందన్న సత్యాన్ని మర్చిపోకూడదు. ఒకవేళ నువ్వు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నావంటే నా బలము, నా శక్తి, నా సామర్థ్యం, నా జ్ఞానం, నా చదువు అని నీవేమీ మరి ఎక్కువగా ఊహించుకోవాల్సిన పని లేదు అని చెప్పి మనం చేస్తుంది. అదంతా కూడా దేవుని కృప చేత నాకు అనుగ్రహించబడినది అని చెప్పి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు మనకు తెలుసు. ఆ అన్యరాజ్యంలో ప్రియులరా, ఆ బబులోను రాజ్యంలో వారికి ఆధిపత్యం ఎవరిచ్చారే అంటే మహాదేవుడైన మన ప్రభు, ఆధిపత్యము కలిగిన తరతరములకు అధికారంతో ఉన్న ఆ ప్రభు వారికి ఇవ్వబట్టే ఆ అన్య దేశంలో ఉన్నతమైన స్థానంలో వారు ఉండగలిగారు. విశ్వాసంతో బ్రతికారు కాబట్టి ప్రియులారా వారు గొప్పవారిగా వారు నిలబడగలిగారండి. అందుకే ప్రతి పుట్టలోనూ కూడా దేవుని యొక్క ఆధిపత్యాన్ని గూర్చి, దేవుని యొక్క అద్భుతమైన కృపను గూర్చి, అద్భుతమైన అధికారాన్ని గూర్చి, ప్రభావాన్ని గూర్చి వారు మాట్లాడుతూ ఉన్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, అన్య ప్రభువులు కూడా ప్రభు యొక్క గొప్పతనాన్ని ఒప్పుకున్నారు. బబులోను రాజైన నెబుకద్నెజరు దేవుని యొక్క గొప్పతనాన్ని ఒప్పుకున్నట్లుగా ప్రియులారా ప్రతి ఒక్క రాజు కూడా అదే రీతిగా ఆయన అధికారాన్ని ఒప్పుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే, ఆయన ఆధిపత్యం చిరకాలము ఉంటుంది, ఆయన రాజ్యము తరతరముల వరకు ఉంటుందంటండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. యూదాపత్రికలో ప్రియులారా చివరి వచనంలో 1వ అధ్యాయము కదా, ఒకే అధ్యాయం ఉంటుంది. చివరి వచనంలో చక్కటి ఆశీర్వాదం మనకి కనబడుతూ ఉందండి. అందులో తొట్టిల్లకుండా మనలను కాపాడుటకని ప్రారంభించి ప్రియ దేవుని బిడ్డలారా ఏమంటాడో తెలుసా? శక్తిగల రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యము అధికారము యుగములకు పూర్వము ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక అంటా ఉన్నాడు. ఎన్ని మాటలు ఉన్నాయో చూడండి ప్రియులారా. ఆధిపత్యము, అధికారము, మహిమ, ప్రియులారా మన మహాత్యము, ఇవన్నీ కూడా నాకు ఎంతో ఇష్టమైన మాటలు ప్రియులారా. అవును, ఆ గొప్ప దేవునికి ఆపాదించవలసిన మాటలు అవన్నీ. సర్వయుగములకు, యుగయుగములకు, సర్వయుగములకును కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఏదైనా అధికారం కానీ, గొప్పతనం కానీ, ప్రశంస కానీ ఉంటే అదంతా మహాప్రభు అయిన యేసయ్యకే చెందునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గొప్పతనము కలిగిన వాడు కాబట్టి, అలాంటి గొప్పవాడైన రాజాతి రాజునకు ప్రియ పిల్లలముగా ఉన్నాము కాబట్టి ప్రియులారా, ఆ అధికారము, ఆధిపత్యము ప్రియులారా, ఆ ఘనత సమస్తమును కూడా మనకి కూడా ప్రభు ఆపాదించడని సత్యాన్ని మర్చిపోవద్దు అండి. దేవునికి స్తోత్రం. ఏమీ లేని వారము, ఎన్నిక లేని వారం అయినప్పటికీ కూడా ఘనపరచబడుతూ ఉన్నాము అంటే అది కేవలము ఆయన ఇచ్చిన కృప ద్వారానే, ఆయన ఇచ్చిన అధికారమే, ఆయన ఇచ్చిన మహిమే ఘనత అనే సంగతిని మనం మర్చిపోవద్దు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఎల్లప్పుడూ కూడా తరతరములకు యుగయుగములకు ఆయనే మన ప్రభువే, యేసయ్యే పూజనీయుడు. ఆయనే ఆధిపత్యం కలిగిన వాడు, అధికారం కలిగిన వాడు, ప్రభావం కలిగిన వాడు, మహాత్యం కలిగిన వాడని కొనియాడదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యూదా ఆదికాండం గ్రంథం 22వ అధ్యాయం 17వ వచనం, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మహిమగల దేవుడుగా నువ్వు ప్రత్యక్షమయ్యావు తండ్రి నాయన. నీ ఆధిపత్యము, అధికారము ప్రభా నాయన, నీ రాజ్యము తరతరములకు తరతరములకు చిరకాలము యుగయుగములకు ఉంది రాజా. నీకు స్తోత్రం నాయన. అవును ప్రభా, అద్వితీయ దేవుడవు నీవు ప్రభా నాయన. నీవు తప్ప వేరొక దేవుడు లేనే లేడు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావం, ఆధిపత్యం, మహత్యం, అధికారము నాయన తండ్రి ఆపాదిస్తూ ఉన్నాం తండ్రి నాయన. నీ ప్రియకుమారుడైన యేసయ్య ద్వారా ప్రభా నాయన, ఆయన మీకు కలిగిన ఈ గొప్పతనం అంతటిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. స్వీకరించండి నాదా. నీకు వందనాలు. ఈ దిన దీవెనలన్నీ మా బిడ్డలకు అనుగ్రహించండి. ఎల్లప్పుడూ నిన్ను కొనియాడేవారిగా, నీ గొప్పతనాన్ని నాయన తండ్రి ఒప్పుకునేవారిగా మా ప్రియ బిడ్డలందరూ ఉన్నట్లు కృప చూపించమని నాయన నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి ప్రభువా. నాయనా నీకు స్తోత్రాలు నాయన. ఎవరైతే ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, ఆవేదనలో ప్రభు నాయన అసహనములో ఉంటే రక్షించండి, కృప చూపించండి ప్రభు. నీకు వందనాలు. ఎన్నెన్నో ప్రభు అశాంతికరమైన నాయన జీవితాలు తండ్రి నాయన శాంతి సమాధానాలు ప్రసాదించు వాడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు అర్పిస్తూ ప్రభా మీరే తోడుగా ఉండి నడిపించమని ప్రభా. బాధలో ఓదార్పునిమ్మని వేడుకుంటున్నాను. ఆదరణ లేకోటపడిచిన వారికి ఆదరించండి ప్రభా. నోటి నిండా నవ్వుంచండి రాజా. నీకు స్తోత్రమయ్యా. నీ మహిమతో నింపి నడిపించమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.